హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై 5న జ్యేష్ఠ అమావాస్య రాబోతుంది. జ్యేష్ఠ అమావాస్యకి ఏరువాక అమావాస్య అనే పేరు. ఈసారి ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా శుక్రవారంతో అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ల అమావాస్య అంటారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య. రైతులకు ఆశ మట్టి, రైతులకు జీవనం మట్టి, రైతులకు బతుకు భరోసా మట్టిపైన తన జీవితం ఆధారపడి మట్టికి రైతుకు ఎంతో విడదీయరాని సంబంధం ఉంటుంది. ఈ సంబంధాన్ని ఎప్పటికీ ఎవరు విడదీయలేరు. ఆ మట్టిని నమ్ముకొని తన బతుకును ప్రారంభిస్తాడు. అదే మట్టిలోనే కలిసిపోతాడు. అందుకే మట్టికి ప్రతి ఏడాది రైతు ఏదో ఒక విధంగా పూజ చేస్తూనే ఉంటాడు. అలాంటి వాటిల్లో ఒకటి మట్టి ఎద్దుల అమావాస్య అని ఏరువాక అమావాస్య అని పేరు. ఈరోజు మట్టి బసవన్నలకు అంటే మట్టితో ఎద్దులను బొమ్మలను తయారు చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలాంటి ఎద్దులను పూజ చేస్తే పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా కురుస్తాయి, అనారోగ్యాలు కాకుండా బాగుంటాయని నమ్మకం. ఏరువాక పౌర్ణమి తరువాత వచ్చే అమావాస్యమే మట్టి ఎద్దుల అమావాస్య, ఏరువాక అమావాస్య అని కూడా అంటారు. దీనిని రైతులు ఒక పండగలాగా చేసుకుంటూ ఉంటారు. తరుణంలో ఈ పండగ వస్తుంది. ఈరోజు పిండి వంటలు వండి మంచిగా పూజ చేస్తారు. పూజ పూర్తయిన తరువాత మట్టి ఎద్దులను ఇండ్లకు తీసుకొని వెళ్ళి ఇండ్లలో దూలాలపై పైకప్పున పై ఏడాదంతా ఉంచుతారు. కొన్ని గ్రామాల్లో ఆలయాల్లో గోపురాల్లో ఆలయ ప్రాంగణంలోనూ కొలువు చేస్తారు. ఎలాంటి రసాయనాలు వాడరు, మట్టితోనే విగ్రహాలు చేస్తారు. మొత్తానికి ఈ పండుగను సంక్రాంతి ఈ పండుగ కన్నా ఘనంగా నిర్వర్తిస్తారు. అంటే రైతులన్న ఎద్దులకు మంచి సంబరం ఉంటుంది. అంటే ఎందుకంటే కారణం ఎద్దులు అనేవి లేకుంటే పంట అనే మాట కూడా వినిపించదు. కాడెద్దులను రైతన్నలు నడిపించే దైవాలుగా భావిస్తారు. ఈ మట్టిని ఎద్దుల అమావాస్య పండుగ నిర్వర్తిస్తారు. అయితే ఈ రోజున గుమ్మానికి ఈ ఆకు తెచ్చి కడితే మీకు ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి, రాజయోగం పడుతుంది. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ప్రతి నెలలో పౌర్ణిమ అమావాస్యలు సర్వసాధారణం, కానీ కొన్ని ప్రత్యేకమైనవి ఉంటాయి. ఈ రోజులను పవిత్రంగా భావించి పూజ కార్యక్రమాలు చేపడతారు. జూలై నెలలో 5వ తేదీన రాబోతున్న అమావాస్య కూడా అత్యంత ప్రాముఖ్యత చెందింది. పురాణాల ప్రకారం ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది అని చెప్తారు. అమావాస్య రోజున చాలా చాలా మంది ఉపవాసం ఉండటం, దానాలు ధర్మాలు చేయటం, దేవుళ్ళకు పూజలు చేయడం వంటివి చేస్తారు. ఇలా చేయడం వల్ల తాము చేసిన పాపాల నుండి మరియు తప్పుల నుండి మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అమావాస్య శుక్రవారం రోజున వచ్చింది. శుక్రవారం అమావాస్య వస్తే ఆ రోజున చాలా విశిష్టత ఉంటుంది. అమావాస్య తిథిగా భావిస్తారు. కానీ పూర్వం రాజుల కాలంలో అమావాస్య నాడు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేసి వరాలను పొందేవారు. శుక్రవారం వారాలలో శుక్రవారం ప్రత్యేకమైన స్థానం ఉంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతి, ఎంతో ఇష్టమైన రోజు. అలాంటి శుక్రవారం రోజున అమావాస్య వస్తే చాలామంది పవిత్రంగా భావిస్తారు. శుక్రవారం అమావాస్య రోజున చేసే పూజల వల్ల ప్రత్యేకమైన శక్తి వస్తుంది. లక్ష్మీదేవి ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఐశ్వర్య లాభం కలుగుతుంది. వీటిని గుమ్మంపై చల్లడం వల్ల నిమిషంలో మీకు ఉన్న దరిద్రమంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇంటిలో మనశ్శాంతి ఉండటం లేదని, తరచూ ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని, వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చయిపోతుంది అని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ శుక్రవారం అమావాస్య రోజున గుమ్మంపై నీటిని చల్లితే చాలు, పడే బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ధనలక్ష్మి అడుగు పెడుతుంది అని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గుమ్మం ప్రధాన గుమ్మానికి చాలా పవిత్రంగా భావిస్తాం, పూజ చేస్తాం. ఇంటి ప్రధాన గుమ్మానికి ఈ పూజలు చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మంగళ శుక్రవారం రోజుల్లో పండగ రోజుల్లో వచ్చినప్పుడు ఈ విధమైన గుమ్మాలను అలంకరించుకోవాలి. శుక్ల అమావాస్య రోజున లక్ష్మీనారాయణ ఫోటో లేదా లక్ష్మీదేవి ఫోటోని ఒక పీటపై వస్త్రంపై పరిచి పెట్టుకోవాలి. రంగురంగు పూలతో అలంకరించుకోవాలి. ఎర్ర రంగు పండ్లను అంటే యాపిల్, దానిమ్మ వంటివి నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవిని శుక్ల అమావాస్య రోజున భక్తి శ్రద్ధలతో పూజించి ఆరతి ఇచ్చి ఇవ్వాలి. ఆ తర్వాత ఒక రాగి గ్లాసును లేదా రాగి చెంబును తీసుకోండి. అందులో నీటిని పోయాలి. ఎక్కువగా నీళ్లు తీసుకోవాల్సిన అవసరం లేదు, కొన్ని నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. రాగి చెంబు సగానికి నీళ్లు తీసుకోండి. అందులో యాలకులను దంచి పొడి చేయండి. ఆ పొడిని వేయండి. ఆ తర్వాత అందులో కుంకుమను కూడా వేయండి. కుంకుమ ఎక్కువ కుంకుమను వేయండి. యాలకుల పొడి కుంకుమ వేసి బాగా కలపండి. తమలపాకుతో కానీ ఏదైనా పువ్వుతో కానీ కలపండి. ఆ తర్వాత ఆ చెంబును పట్టుకొని లక్ష్మీదేవిని తలుచుకొని మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల మాకు మంచి జరిగేలా చూడు తల్లి అని నమస్కారం చేసుకొని ఆ నీటిని తమలపాకు సహాయంతో కానీ పువ్వు సహాయంతో కానీ మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. ఇంటిలో చల్లకపోయినా పర్వాలేదు, కానీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. మీ ఇంటిలోకి లక్ష్మీదేవి రావడానికి సహాయం చేస్తుంది గుమ్మం. సాధారణంగా మంచి సువాసనను కలిగి ఉంటాయి యాలకులు. అంతే, వీటితో యాలకుల గింజలను దంచి నీటిలో వేయటం వల్ల ఆ నీరు మంచి సువాసనంగా మారుతుంది. త్వరగా లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అలాగే కుంకుమ వేయటం వల్ల ఆ నీరు కుంకుమ నీరుగా మారుతుంది. కుంకుమ నీరును గుమ్మంపై చల్లడం వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడా బయటకు పోతాయి. మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. ఈ రెండు పదార్థాలను చాలా శక్తి కలిగి ఉన్నాయి. మీ ఇంటిలో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఆ నీటిని గుమ్మంపై పై భాగం కూడా చల్లాలి. ప్రధాన గుమ్మంపై మొత్తం 3 సార్లు చల్లి, ఇక చల్లిన తర్వాత నీళ్లు మిగిలితే వాటిని మీ ఇంటి గేటు ఉంటుంది కదా, అక్కడ పోయాలి. మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాము, మాకు గేటు దగ్గర లేదు, కుదరలేదు అనుకునేవారు గుమ్మం దగ్గరనే ఆ నీటిని పోసుకోవచ్చు. ఇలా ఈ నీటిని పోయడం వల్ల ఎలాంటి చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించదు. ఆ నీరు వాటి శక్తిని కోల్పోవు. చాలా రోజుల వరకు అవి వాటి శక్తిని కలిగి ఉంటాయి. మీ ఇంట్లో ఎలాంటి చెడును రానివ్వకుండా చూస్తాయి. మరి ప్రతి ఒక్కరు కూడా శుక్ల అమావాస్య రోజున గుమ్మంపై వీటిని చల్లి నెగిటివ్ ఎనర్జీని తొలగించి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. శుక్రవారంతో అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ల అమావాస్య అంటారు. చాలా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఈ అమావాస్య రోజున ఈ ఆకును గుమ్మానికి కట్టారంటే మీ దశ తిరిగిపోతుంది. అంతేకాదు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పోతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. చాలా అరుదుగా వచ్చే ఈ శుక్రవారం అసలు వృధా చేయకండి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన సమయం మీ జీవితంలో మళ్ళీ రాదు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం కనుక పాటిస్తే మీరు కుబేరులు అవ్వటం ఖాయం. మరి అమావాస్య రోజున గుమ్మానికి కట్టవలసిన ఆకు ఏమిటో చూద్దాం. ఆర్థికంగా సమస్యలతో మీరు బాధపడిపోతూ ఉన్న మిమ్మల్ని అప్పుల బాధలు వేధిస్తూ ఉన్న మీ ఇంట్లో ధనం నిలవకపోయినా మీకు లక్ష్మీ అనుగ్రహం లేనట్టే లెక్క. లక్ష్మీ అనుగ్రహం పొందడం కోసం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక.
అందులోను శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య మరీ ప్రీతికరం. ఈ అమావాస్య రోజున అనగా శుక్ల అమావాస్య రోజున అమ్మవారిని పూజిస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది, త్వరగా మన మీద ఉంటుంది. శుక్ల అమావాస్య రోజున తప్పనిసరిగా అమ్మవారిని పూజ చేసుకోవాలి. 5 వేప కొమ్మలను తెచ్చి వాటికి పసుపు దారంతో తోరణంలాగా కట్టి మీ సింహద్వారానికి గనుక కట్టారంటే మీ ఇంట్లోని దోషాలన్నీ పటాపంచలైపోతాయి. అంతేకాదు, మీ ఎదుగుదలకు అడ్డుపడే చెడు ప్రభావాలు, దుష్ట శక్తులు అన్నీ కూడా పోయి ద్వారా మీ జీవితం అభివృద్ధి కలిగి లక్ష్మీదేవి మీ జీవితంలో మరియు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదం.